Jesse moral stories. Friends, ఒక పట్టణంలో రమేష్ అనే ధనిక యువకుడు ఉండేవాడు. అతనికి భారీ బంగారు గొలుసులు, విలాసవంతమైన ఇంటి తాళాలు, అద్భుతమైన వాహనాలు అన్నీ ఉండేవి. కాని అతని మనసులో మాత్రం ప్రశాంతత లేదు. ఏదో పూర్ణత కావాలి అనిపించేది. ఒకరోజు అతను యేసు గురించి విన్నాడు, ఆత్మకు శాంతి ఇచ్చే బోధకుడు, ప్రేమతో నడిపించే నాయకుడు అని. వెంటనే యేసు ఉన్న చోటికి పరుగెత్తికొని వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళూని, "యేసయ్యా, నేను నిత్యజీవం పొందాలంటే ఏమి చేయాలి?" అని అడిగాడు. యేసు కాస్త నవ్వుతూ ప్రశ్నించాడు. "నరహత్య చేయవద్దు, వ్యభిచరింపవద్దు, దొంగిలవద్దు, అబద్ధసాక్ష్యము పలుకవద్దు, మోసపుచ్చవద్దు, నీ తల్లిదండ్రులను సన్మానింపుము అను ఆజ్ఞలు నీకు తెలుసు గదా" అని అతనితో చెప్పెను. రమేష్ తల ఊపుతూ అన్నాడు. అందుకతడు, "బోధకుడా, బాల్యము నుండి ఇవన్నీయు అనుసరించుచునే యుంటినని చెప్పెను. అప్పుడు యేసు అతని వైపు ప్రేమగా చూసి ఇలా అన్నారు. "నీవు నిజంగా పరిపూర్ణుడవ్వాలంటే నీకు ఒకటి కొదువగానున్నది. నీవు వెళ్ళి నీకు కలిగినవన్నీయు అమ్మి బీదలకిమ్ము, పరలోకమందు నీకు ధనము కలుగును. నీవు వచ్చి నన్ను వెంబడించుమని చెప్పెను. అతడు మిగుల ఆస్తిగలవాడు గనుక ఆ మాటకు ముఖము చిన్నబుచ్చుకొని దుఃఖపడుచు వెళ్ళిపోయెను. యేసు తన శిష్యుల వైపు తిరిగి చెప్పారు. "ధనవంతుడు దేవుని రాజ్యములో ప్రవేశించుట కంటే ఒంటె సూదిబెజ్జములో దూరుట సులభము" అని అన్నాడు. అప్పుడు శిష్యులు ఆశ్చర్యపోయారు. "అయితే ఎవరు రక్షించబడగలరు?" అని అడిగారు. యేసు చిరునవ్వుతో చెప్పారు. "మనుషులకు అసాధ్యం అయినది దేవునికి సాధ్యం." దైవభక్తికి అడ్డుగా నిలిచే ధనలోలతను వదిలించుకోవాలి. యేసు చెప్పినది, మనం ధనాన్ని భగవంతునికి మించినదిగా ప్రేమిస్తే, లేదా దానిపై ఆధారపడితే, ఆ ధనమే మనకు ఆధ్యాత్మిక మార్గంలో ఒక పెద్ద అడ్డంకిగా మారుతుందనే హెచ్చరిక. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.